మనం గనక సక్సెస్ అవ్వాలి అని అనుకుంటే ముందు మన పైన మనకు నమ్మకం ఉండాలి అన్నది ఎంత నిజమో, ఎవరి దగ్గర నుంచి దయ జాలి ఎక్స్పెక్ట్ చేయకూడదు అన్నది కూడా అంతే నిజం. అలాంటి విషయాల గురించి ఉన్నతంగా ఎదగడానికి, మనల్ని మనం గొప్పగా మార్చుకోవడానికి ఏమి చేయాలి అనే విషయం గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవాలి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి, నెగిటివ్ బ్లాక్స్ ఎలా క్లియర్ చేసుకోవాలి, ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. ముందు మీలో ఉన్న నెగిటివ్స్ని ఎలా తొలగించాలో తెలుసుకోవాలి. ఎందుకంటే నెగిటివ్ తొలగించనంత వరకు, నెగిటివ్ బ్లాక్స్ క్లియర్ కానంత వరకు పాజిటివ్ని యాడ్ చేయలేరు. అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక మురికి నీళ్లు, ఒక గ్లాసులో మురికి నీళ్లు ఉన్నాయంటే దానిని బయటకు తీసి క్లీన్ చేస్తే కానీ మంచినీళ్ళు వేసినా ఉపయోగం ఉండదు. అంటే మంచినీళ్ళు వేద్దామనే అవకాశం ఉన్నా ముందు ఆ మురికి నీళ్ళని క్లియర్ చేయాలి, గ్లాసుని క్లీన్గా పెట్టుకోవాలి. మన బ్రెయిన్ అనేది చెత్తబుట్టలా కాకుండా ఎప్పుడూ కూడా క్లీన్గా ఉండే వెండి పళ్ళెంలాగా మార్చుకున్నప్పుడే మనకు వచ్చే అవకాశాలని చాలా ఈజీగా అట్రాక్ట్ చేయగలం, అందిపుచ్చుకోగలం. అర్థం చేసుకోండి. ఇలా ఎప్పుడైతే ఆలోచిస్తారో అప్పుడు ఆటోమేటిక్గా మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఒక ప్యూరిటీ, ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఎందుకంటే ఆ ప్యూరిటీ రానంత వరకు లైఫ్లోకి డబ్బు రాదు. ఒకసారి ప్యూరిటీ వచ్చిందా అంటే, ఒకసారి నెగటివ్స్ క్లియర్ అయ్యి మీరు కూల్గా ప్యూర్గా మారేరా, డబ్బు కోసం మీరు ఎదురు చూడాల్సిన అవసరం లేదు, డబ్బే మీ దగ్గరికి వస్తుంది. మరి ఇలాగా బ్లాక్స్ క్లియర్ కావడానికి, మీ సబ్ కాన్షియస్ మైండ్ ప్యూర్గా మారడానికి కొన్ని పాయింట్స్ అనేది ఫాలో అవ్వాలి. అందులో మొదటిది, ఎవరి దగ్గర నుంచి దయ జాలి అనేది ఎక్స్పెక్ట్ చేయకండి. చాలామందికి ఇప్పటికీ అలవాటు, వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, ఇంట్లో వాళ్ళకి, వైఫ్కో లేదంటే ఫ్రెండ్స్కో లేదంటే పక్కింటి వాళ్ళకో చెప్పేసుకొని ఏదో వాళ్ళ బాధ తీరిపోయింది అని ఫీల్ అవుతూ వాళ్ళ దగ్గర నుంచి దయా జాలి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అది చాలా రాంగ్. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర అది లేదు ఇది లేదు అని మీరు పదే పదే ఫీల్ అవుతూ వేరే వాళ్ళకి చెప్పుకోవడం వల్ల మీరు వాళ్ళ దగ్గర చాలా చులకనవుతారు. ఆ విషయం మీకు అర్థమవుతుందా? మీకు తెలిసినా సరే ఏదో వాళ్ళకి చెప్తే నా బరువు తగ్గిపోయింది, బరువు దించేసుకున్నారు అని అనుకుంటారు. కానీ దానివల్ల ఇంకా మీరు ఎక్కువ బరువుని నెత్తి మీద పెట్టుకుంటున్నారు అన్న విషయాన్ని మర్చిపోవద్దు.
ఎవరికి పడితే వాళ్ళకి చెప్పి వాళ్ళ దగ్గర నుంచి సానుభూతి, దయ, జాలి ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే అది ఒక పెద్ద నెగిటివ్ బ్లాక్. ఇది చాలా నెగిటివ్ బ్లాక్, అర్థం చేసుకోండి. చాలామంది ఏమనుకుంటారంటే నేను చాలా కష్టపడిపోతున్నాను, అసలు నా కష్టానికి అసలు నేను అనుకున్నది సాధించలేకపోతున్నాను, ఈ కష్టానికి తగ్గ ప్రతిఫలం దొరకట్లేదు అని ఫీల్ అవుతూనే కష్టపడిపోతున్నాను కష్టపడిపోతున్నాను అనే నెగిటివ్ బ్లాక్ని యాడ్ చేస్తూ ఉంటారు. అది చాలా తప్పు. అలాంటి మెంటాలిటీ కనుక మీకుంటే, అలాంటి వాళ్ళలో కనుక మీరు ఉంటే మార్చుకోవడానికి ట్రై చేయండి, చాలా ఇంపార్టెంట్. మన సబ్జెక్ట్లో కష్టం, బాధ ఇలాంటివి లేవు. మీరు పదే పదే నేను కష్టపడిపోతున్నాను, అంతకు తగ్గ ప్రతిఫలం రావట్లేదు, కష్టం మాత్రం మిగులుతుందని చెబుతున్నారంటే మరి మీరు ఏమి అట్రాక్ట్ చేస్తారు? వీటి నుంచి బయటకు వచ్చారు అంటే మీరు డబ్బు కోసం పరిగెట్టకుండా మనీయే మీ దగ్గరకు వస్తుంది. అంటే ఆకర్షించే శక్తిని మీరు పొందుతారు అన్న విషయాన్ని అర్థం చేసుకోండి. ఇక్కడ ఇంకొక పాయింట్, కొంతమంది ఏంటంటే పక్కింటి వాళ్ళు ప్రాబ్లమ్స్, ఎదిరింటి వాళ్ళ ఇబ్బందులు, లేదంటే ఫ్రెండ్స్ యొక్క ప్రాబ్లం, వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు, వాళ్ళకి ఇది జరిగింది అది జరిగిందని వాళ్ళు చెబుతూ ఉంటే ఆ స్టోరీస్ జాగ్రత్తగా విని వాటిని ఫీల్ అయ్యి దానినే వీళ్ళ లైఫ్లోకి తెచ్చుకుంటూ ఉంటారు. అర్థం చేసుకోండి, ఇలాంటివి కూడా అతి పెద్ద నెగిటివ్ బ్లాక్ అన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఎందుకంటే వేరే వాళ్ళ కష్టాలు విని వాడిని ఫీల్ అవ్వడం అనేది ఏంటంటే మీ మైండ్లో కొన్ని నెగిటివ్ బ్లాక్స్ క్రియేట్ చేసుకుంటున్నట్లు లెక్క. ఎప్పుడైతే అలాంటి నెగిటివ్ బ్లాక్స్ మీ క్రియేట్ అవుతూ ఉంటాయో, లైఫ్లో ఉంటాయో, మీ లైఫ్లోకి రావాల్సిన కొంత ఫ్లో, అది మనీ ఫ్లో అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అది ఆగిపోతుంది. నిజంగా చెప్పాలంటే లా ఆఫ్ అట్రాక్షన్ లేదంటే మనీ మంత్ర అర్థం చేసుకొని జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకునేవారు ఫస్ట్ వాళ్ళ ప్రవర్తన మారాలి. ఇలాంటి ఆలోచనల్ని ఎలా అంటే ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి సానుభూతిని ఎక్స్పెక్ట్ చేయడం, దయాజాలిని ఎక్స్పెక్ట్ చేయడం, అలాగే ఎదుటి వాళ్ళు చెప్పే నెగిటివ్స్ని వింటూ పదే పదే మైండ్లో, సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ చేసుకోవడం అనే ప్రవర్తనను మార్చుకోవాలి. ఎందుకంటే మీ ఆలోచన, మీ ప్రవర్తన మార్చుకోవడం ద్వారా మాత్రమే మీరు ఉన్నత స్థితికి వెళ్ళగలరు అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఒకటి మాత్రం చాలా ఇంపార్టెంట్, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సబ్జెక్ట్ ఫాలో అయ్యి మనీని అట్రాక్ట్ చేయాలనుకున్న వాళ్ళు చేయాల్సింది ఒకే ఒక్కటండి, పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, ప్రకృతిని డిస్టర్బ్ చేయకుండా, కేవలం ధనాన్ని ఆకర్షించడం మీదే ఫోకస్ పెడితే ఆటోమేటిక్గా మీరు ధనాన్ని చాలా ఈజీగా అట్రాక్ట్ చేయగలరు, ఆకర్షించగలరు. ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్తా. చాలామంది నా స్టూడెంట్స్ అడుగుతూ ఉంటారు, సార్ ఫ్రెండ్ ఎవరైనా వచ్చి లేదంటే రిలేటివ్ వచ్చి కొంత మనీని అప్పుగా అడుగుతూ ఉంటారు. ఆ టైంలో నా దగ్గర డబ్బు ఉంటుంది, ఇవ్వచ్చా లేదా అని అడుగుతూ ఉంటారు. దాని గురించి ఒక క్లారిటీ ఇస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. మీరు ఎవరికైనా బాగా క్లోజ్ ఉన్న వాళ్ళకి సహాయం చేయగలే పరిస్థితుల్లో ఉండి వాళ్ళు ఏది అడిగారు, ఒక 10,000 అడిగారు, మీ దగ్గర ఉన్నాయి, మీరు ఇచ్చి తర్వాత బాధపడే కంటే, అంటే అవతల వ్యక్తి ఓకే 10 రోజుల తర్వాత ఇచ్చినా పర్వాలేదు, కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఎందుకంటే నాకు అంత క్లోజ్ అంటారా, మీ కెపాసిటీ తగ్గట్టు సాయం చేయండి, తప్పు లేదు. కానీ మీ తాహతకి మించి ఇచ్చి తర్వాత ఇబ్బంది పడే కంటే ఇమ్మీడియట్గా నో అని చెప్పండి, తప్పు లేదు. మేబీ ఫస్ట్ టైం వాళ్ళు ఇబ్బంది పడతారేమో, వాళ్ళు నొచ్చుకుంటారేమో, కానీ నో అని చెప్పినా తప్పు లేదు. ఎందుకంటే తర్వాత మీరు ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బంది అనేది ఏంటంటే ఒక నెగిటివ్ బ్లాక్లా క్రియేట్ అయిపోతుంది. ఒక నెగిటివ్ బ్లాక్ లాగా ఎప్పుడైతే క్రియేట్ అయిందో మీ లైఫ్లోకి డబ్బుని ఆకర్షించలేరు. ఒకవేళ మీరు వాళ్ళకి నో అని చెప్పారు, అడుగుతూ ఉంటారు, సార్ ఉన్నాయి కదా మరి నో అని చెప్తే ఇది ఏమన్నా ఇబ్బంది ఏమనేసి. నో అని చెప్పినా తప్పు లేదు. ఇమ్మీడియట్గా ఒక 5 మినిట్స్ కూర్చొని పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకోండి డబ్బు గురించి. డబ్బు మీ లైఫ్లోకి వచ్చినట్టు, డబ్బు ప్రవాహం నా లైఫ్లోకి నిరంతరం సాగుతున్నందుకు, నిరంతరంగా ప్రవహిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇలాగా నేను కోటీశ్వరుడిగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇలా పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకొని ఒక 5 మినిట్స్ చాలు కదా. అంటే ఒక నెగిటివ్ చెప్పుకున్నాం, ఒక 5 మినిట్స్ పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకున్నాం, లెవెల్ అయిపోయింది. అర్థం చేసుకోండి. ఎందుకంటే మొహమాటానికి పోయి ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి తప్పు మీరు చేయకండి, చాలా ఇంపార్టెంట్. అలాగే ఇంకొక పాయింట్, బిజినెస్ చేసేవాళ్ళు వాళ్ళు ఎప్పుడు చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే, రాత్రి అయ్యేసరికి బిజినెస్ ఎలా జరిగింది అని టాపిక్ కనుక వస్తే ఇంట్లో వాళ్ళు కానీ ఫ్రెండ్ కానీ అంటే, అబ్బా ఏముందిరా ఏం జరిగింది బిజినెస్ అంటే 10,000 ఎక్స్పెక్ట్ చేస్తారు ఆ రోజు బిజినెస్ చేయడం కోసం. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఒక 10,000 రావాలి ఆ రోజు బిజినెస్ జరగాలని ఎక్స్పెక్ట్ చేస్తే 8,000 జరిగింది అనుకుందాం. వాళ్ళు ఇమీడియట్గా ఏం చెప్తారంటే 2,000 అసలు ఏం బిజినెస్ జరగలేదరా, 2,000 తగ్గిపోయింది అంటారు తప్ప 8,000 జరిగింది అని మాత్రం ఫీల్ అవ్వరు. 8,000 కూడా ఎక్కువే. అక్కడ చెప్పే విధానం ఏంటంటే మార్చాలి, చిన్న మార్పు. మీకు అనిపించవచ్చు ఒక 2,000 జరిగితే బాగుండు అని అనిపించవచ్చు, ఎక్కువగా 2,000 ఎక్కువగా జరిగితే బాగుండు అని అనిపించవచ్చు. ఆ టైంలో ఏం చెప్పాలంటే ఓకే ఈ రోజు 8,000 బిజినెస్ జరిగింది అని కనుక చెప్పామంటే అక్కడ జరిగిన దానికి మీకు వచ్చిన దానికి కృతజ్ఞత చెప్పుకుంటున్నట్టు. మీరు అంతేగాని ఈరోజు 2,000 తగ్గిపోయింది, సరిగ్గా జరగలేదు అని చెబితే అది ఒక నెగిటివ్ బ్లాక్. అంటే వచ్చిన దానికి కూడా మీరు వాల్యూ ఇవ్వట్లేదు అని అర్థం. ఈ పాయింట్ కూడా నోట్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. అది బిజినెస్లో కానీ లేకపోతే నార్మల్ పీపుల్ కానీ ఉన్నదానిని మర్చిపోయి లేని దానినే రాలేదు, అవ్వలేదు, అవ్వట్లేదు అనే నెగిటివ్ని యాడ్ చేస్తూ ఉంటారు. అలాంటివి గనక మీరు చేస్తూ ఉంటే కరెక్షన్ తీసుకోండి, తప్పు లేదు. చాలా ఇంపార్టెంట్ విషయం అండి. నెగిటివ్స్ అన్నీ మనలో పెట్టుకొని మనం మారకుండా ఎదుటి వాళ్ళు మారాలి, పరిస్థితులు మారాలి, నాకు రావట్లేదు, అది జరగట్లేదు అని ఫీల్ అవుతూ ఉంటే ఎక్కడ జరుగుతుంది అంటే ఎక్కడికైనా అర్థం చేసుకోవడం వేరు. చాలామంది నేను చూస్తున్నాను కదా, అర్థం చేసుకోవడం వేరు, దాన్ని ఫాలో అవ్వడం వేరు. ఎప్పుడైతే దాన్ని ఆచరణలో పెడతారో, తెలుసుకున్న దాన్ని, విన్నదాన్ని, అర్థం చేసుకున్న దాన్ని, అప్పుడే రిజల్ట్స్ రావడం మొదలవుతుంది. దీనికి అంతా చేయాల్సింది ఏంటంటే మీ ఆలోచనను మార్చుకోవడం. ఇప్పుడు నేను చెప్పాను చూసారండి కొన్ని పాయింట్స్. దయా జాలి ఎక్స్పెక్ట్ చేయకూడదు అంటే నెగిటివ్స్ చెప్పి మీలో బాధను చెప్పి ఎవరి దగ్గర నుంచైనా దయా జాలిని ఎక్స్పెక్ట్ చేయొద్దు, అదొక పాయింట్. ఎవరికైనా మనీ ఇవ్వాలి అంటే మీకు ఇష్టం లేకపోతే నిజంగా చెప్పాలంటే నో అని చెప్పడమే చాలా ఇంపార్టెంట్. అలాగే మీకు జరుగుతున్న మంచిని తలుచుకోండి, మంచిని మాత్రమే మాట్లాడండి తప్ప లేదు అన్న విషయాన్ని పదే పదే చెప్పడం కూడా ఆపేసేయండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా మీరు మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో here అండి. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే ఈ వీడియో గురించి కానీ జనరల్గా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కానీ కామెంట్ రూపంలో అడగండి. Thank you universe, thank you universe, thank you universe.